అన్నీ కూడా మనకు కొత్తవి కానీ దేవునికి ఎరిగిన సంగతులే. మళ్ళీ చెప్తున్నా, సమాజంలో జరుగుతున్న పరిస్థితులు కానీ, మన జీవితాల్లో జరుగుతున్న పరిస్థితులు కానీ మనకి క్రొత్తవి కానీ దేవుడు అన్నిటినీ కూడా ముందే ఎరుగున్నాడు. దేవునికి ఇవన్నీ పాత సంగతులే. ఎప్పుడు ఇవన్నీ దృష్టించాడు అనేది ఒక ప్రశ్న నన్ను అడగండి. ఎప్పుడు తెలుసు దేవునికి అని అడగండి. అడిగారా? జగత్తు పునాది వెయ్యబడక మునుపే తెలుసట. అసలు క్రీస్తునందు మనం ఎప్పుడు నిర్ణయించబడ్డాం? యేసుక్రీస్తు శిలువ బలిదానం అనేది ఎప్పుడు నిర్ణయించబడింది అంటే అదేదో 2000 ఏళ్ల క్రితం జరిగిన తంతులాగా కనబడుతుంది, కానీ దాని నిర్ణయం అనేది జగత్తు పునాది వెయ్యబడక మునుపే జరిగింది. దేవుడు తన మనస్సులో తలపోసినటువంటి ఆ కార్యం ఏదైతే తలంచాడో ఆ తలంచింది అప్పుడే అయిపోయినట్టు లెక్క. అర్థమైందా? అందుకే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 8వ వచనంలో గొర్రెపిల్ల ఎప్పుడు వధింపబడింది అన్నదానికి సాక్ష్యం చెప్పాడు. ఎప్పుడు వధింపబడిందో ఒకసారి చూడండి. 2020 సంవత్సరాల క్రితం కాదు. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం,
భూనివాసులందరూ జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు.
అనగా అదుగదుగదుగదుగో జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. ఆదిలో వధింపబడటం ఏంటి? అనాదిలో వధింపబడటం ఏమిటి?